మీరు చూస్తున్నారు కదండి, ఇదే కొండ తామరాకు చెట్టు అండి. ఈ చెట్టు నుంచి మనం గొమ్మన తీస్తున్నామండి. ఫస్ట్గా ఈ కొండ తామరాకు చెట్టుని ఎలా గుర్తించాలంటే, బా చూస్తున్నారు కానీ చాలా జీరిగా అన్నది ఉంటుందండి. ఒకసారి మీరు చూడండి, సేమ్ తేనెలాగా ఉందండి. మీకు మీలో వాళ్ళకైనా సరే కావాలని ఉద్దేశం ఉంటే మాకు ఆయన పెట్టడం చాలు, మీకు కొరియర్ అని చేస్తాం. నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. రెండు సంవత్సరాల క్రిందట ఒక పెద్ద చెట్టు గురించి అన్నది వీడియో తీశానండి. ఆ చెట్టు నుంచి మనకు గొమ్మ అనేది వస్తుందని షార్ట్ వీడియో అన్నది తీయడం తీసి యూట్యూబ్లో అన్నది అప్లోడ్ చేయడం జరిగింది. చాలామంది చూశారండి. చాలామంది ఏంటంటే చూసి మర్చిపోరు. నేను కూడా పెద్దగా పట్టించుకోలేదండి. కాకపోతే వీడియో అన్నది తీయడం మర్చిపోయాం. ఆ చెట్టు ఎలాగుంటుంది, అలాగే ఆ చెట్టు నుంచి గొమ్ము ఎలాగొస్తుంది, ఆ గొమ్ము తీసుకొని ఎలా పుస్తకాలు కంటించాలి, మొత్తాన్ని ఈ వీడియోలో మనం కవర్ చేయబోతున్నామండి. అంతవరకు మీరు వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరియు గంట సింబల్ నొక్కండి. ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వలేనట్లయితే సబ్స్క్రైబ్ తప్పకుండా అవ్వండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఫారెస్ట్ లోపలికి అనేది వెళ్దామండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక రెండు మూడు కిలోమీటర్లు అన్నది ఉంటుంది. తుప్పలన్నీ తప్పించుకొని ముందుకన్నది రావడం జరిగిందండి. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, ఎక్కువగా నర్సరీలోనే అమ్మడం చూశానండి. ఎక్కువగా ఇలా నర్సరీలో కొనుక్కొని ఇంటికాడ అన్నది పెంచుకుంటారండి. ఇక్కడైతే చాలా ఎక్కువగానే వచ్చాయండి. మీకు మీలో వాళ్ళకైనా సరే కావాలని ఉద్దేశం ఉంటే మాకు ఆయన పెట్టడం చాలు, మీకు కొరియర్ అని చేస్తాం. చూడడానికి చాలా బాగుంది కదండి. చాలామంది ఇంటి ఎదురుగా గార్డెన్లో అన్నది పెంచుకొని చూశాను. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇంకొక అర కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఈ చిన్న కొండ ఎక్కాలి. చాలా ఈజీగానే ఎక్కేయచ్చండి, మాకు అలవాటు కాబట్టి చాలా ఈజీగానే ఎక్కేస్తాం. చూస్తున్నారు కదండి, డీప్ ఫారెస్ట్లో కన్నా వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళిన తర్వాత తప్పదండి. ఇంకా నాకన్నా ముందుగా మా బావగారు అనేది ఎక్కారండి. నా వెనకాల చూస్తున్నారు కదా, డీప్ ఫారెస్ట్ అండి. ఇక్కడ నుంచి చాలా పెద్ద అడవి ఉంటుందండి. అసలు లోపల కూడా అసలు వెళ్ళలేం. పెద్ద పెద్ద జంతువులు కూడా ఎక్కువ ఇక్కడే ఉంటూ ఉంటాయి. ఒకసారి మీరు చూడండి, లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి ఇంకొక రెండు వందల కిలోమీటర్ల దూరం నడిస్తే మాత్రం వచ్చేసినట్టే. రెండు వందల మీటర్లు, ఇంకొక రెండు వందల మీటర్ల దూరం వెళ్తే మాత్రం వచ్చేసినట్టేనండి. దగ్గరికి అయితే వస్తాం. కొంచెం పైకన్నా దక్కాలి. మనమైతే ఆల్మోస్ట్ చెట్టు దగ్గరికి అన్నది రావడం జరిగిందండి. ఒకసారి మీ చెట్టు అన్నది చూడండి. ఈ చెట్టు పేరు వచ్చేసి కొండ తామరాకు చెట్టు అండి. ఆల్రెడీ మనం షార్ట్ వీడియో అన్నది తీసి పెట్టాం రెండు సంవత్సరాల క్రిందట. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే మంచి మంచి చెట్లు ఎక్కడైతే ఉన్నాయో కొంచెం పెద్ద చెట్లు, ఆ చెట్లు దాకా చూసుకుందామండి. ఏ చెట్టు పడితే ఆ చెట్టు కన్నా రావు, కొంచెం చెట్లకు వస్తాయి, కొంచెం చెట్ల కన్నా రావండి. ఈ చెట్టు అయితే కొంచెం చిన్నగా ఉంది కాబట్టి కొంచెం ఇంకా ముందుకు వెళ్దామండి. అక్కడైతే పెద్ద చెట్లు ఉంటాయి, మనకి వీడియోగ్రఫీ కూడా బాగుండాలి కదా. ఒకసారి ఒకసారి మీరు చూడండి, ఇక్కడ కొండ తామరాకు చెట్లు అనేవి చాలా పెద్దవి ఉన్నాయండి. అలా కొంచెం పైకి కూడా ఎక్కాలి. ఈ వీడియో అయితే చాలా కష్టపడి తీస్తామండి, ఎవరు ఎక్కడ స్కిప్ కొట్టకండి.
ఏంటండి చాలా కష్టపడుతున్నామండి వీడియోకి అయితే. ఈ వర్షాకాలం ఏంటంటే ఇప్పుడు ఎండలనే కాస్తుంది కాబట్టి పెద్దగా మనం ఈ ఈ కొండను ఎక్కించండి. అదే వర్షం కానీ పడితే చాలా సర్రం జారుకుంటే కిందకి పోతామండి. ఒకసారి మీరు చూడొచ్చు ఆ కొండలోని నీరు అన్నది ఎలాగూరుతుందో ఒకసారి మీరు చూడండి. ఎప్పుడైనా గేదెలు తోలుకొచ్చినప్పుడు కానీ ఆవులు తోలుకొచ్చినప్పుడు కానీ అప్పుడప్పుడు మేకలు గొర్రెలు తోలుకొచ్చినప్పుడు మాత్రం ఇంటికి వెళ్ళకపోతున్నాం అన్న అన్నప్పుడు ఏం చేస్తాం, ఫోన్ చేసి చెప్పేస్తామండి, ఈరోజు ఇంటికి అన్నది రామని చెప్పేస్తాం. అప్పుడు ఏం చేస్తామంటే ఇలాంటి ప్లేస్లో మెత్త గడ్డి ఉంటుంది కాబట్టి ఇలాగా పడుకుండిపోతామండి. ఎందుకంటే ఈ కొండలన్నీ తిరిగిన తర్వాత చాలామంది అలసిపోతుంటారు. దానివల్ల ఇక్కడ పడుకుంటే చాలా చల్లగా అన్నది ఉంటుందండి. వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా అన్నది ఉంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, ఒక్కొక్క కొండ ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క కలపకి అన్నది ప్రసిద్ధి అండి మా సైడ్ అయితే. ఇక్కడైతే ఎక్కువగా కొండ తామరాకు చెట్లు అనేవి మనకి ఎక్కువగా కనబడతాయండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడ చూస్తున్నారు కదండి చాలా పెద్ద చెట్టు అన్నది ఉంది. ఈ చెట్టు అయితే సరిపోద్దండి. ఒకసారి మీరు చూడండి, చెట్టు అయితే చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ నుంచి మాత్రం వెనక్కి చూస్తే లొకేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఫస్ట్గా ఈ కొండ తామరాకు చెట్టుని ఎలా గుర్తించాలంటే మీరు చూస్తున్నారు కదండి, ఆకు అన్నది చాలా గుంపుగానే ఉంటాయండి. అలాగే చాలా పెద్దగానే ఉంటాయి, ఏనుగు చేపంత ఉంటుందండి ఒక్కొక్క ఆకు. మీరు చూస్తున్నారు కదా. అలాగే దాని మొదలు చూసుకుంటే కొంచెం డిఫరెంట్గా అన్నది ఉంటుందండి. దీని ఏంటంటే పైనుంచి మనకి పొట్లాడుతున్నది జా జారొచ్చేస్తుంటుంది. ఇక్కడ చాలా గునుపులు ఉన్నాయి కదండి. అప్పుడులోని దీని నుంచి గుమ్మన్న సేకరించి అమ్ముకునేవారండి. ఐదు రూపాయలు ఆరు రూపాయలు అన్నది వచ్చేదండి కేజీకి. అలాగా అయ్యే అంటే అప్పుడులోనే ఇలాగా కొంచెం ఇచ్చేసేవారు కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా గునుపులు ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇక్కడ కూడా చిన్న గునుపు అన్నది ఉంది. ఇక్కడ మనం తీస్తే మాత్రం కొంచెం ఈ గుమ్మ అన్నది వచ్చే అవకాశం ఉందండి. ముందుగా పై పై నీరు అనేది ఇలా కొయ్యాలండి. ఒకసారి మీరు చూడండి, చాలా ఎర్రగా ఉంది ఇక్కడ. ఒకసారి మీరు చూడండి, రక్తంలా ఉందండి. చూస్తున్నారండి, ఇలాగ మనం కొయ్యాలండి. చూస్తున్నారు కదా, సేమ్ బీట్రూట్ లాగా అన్నది ఉంది. ఎక్కువ కొంచెం పాలు ఇచ్చే అవకాశం ఉందండి. మనమైతే చెట్టునన్నా చంపట్లేదండి. చాలామంది ఏమనుకుంటారంటే Konda Dora Raju చెట్టునన్నా చంపేస్తారని అనుకుంటారు. మనం ఏంటంటే దీని నుంచి గుమ్మనదే తీసుకొని తర్వాత వెళ్ళిపోవడమేనండి. పెద్దగా దీని మొదల దీని మొదలకైతే నరకట్లేదు. వస్తున్నారు కదా, పై బెరడన్నది చాలా బాగానే చెక్కామండి. ఒకసారి మీరు చూడండి, చాలా రెడ్గానే ఉంది కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇందాక నేను బాటిల్ అనేది కోసుకున్నాను కదండి, చిన్న పుల్ల అన్నది ఇందులోకి ఇలా గుచ్చాలి. గుచ్చిన తర్వాత ఏం చేయాలంటే నేరుగా ఇక్కడ తీసుకొచ్చి కొంచెం దిగ్గొట్టాలండి. కొంచెం గట్టిగా నొక్కితే వెళ్ళిపోద్ది పుల్ల. ఒకే చెట్టుకి రెండు మూడు గోటలు అనేది పెట్టట్లేదండి, ఒక చెట్టుకి ఒకటే గోట అనేది పెడుతున్నాం. ఎందుకంటే రెండు మూడు గోటలు అనేది పెడితే మొక్కన్న చనిపోయే అవకాశం ఉంది కాబట్టి మనం ఒక ఒక చెట్టుకి ఒకటే పెట్టామండి. వేరే చెట్టుకి వేరేది పెడదాం, ఇది పెడదామండి వేరేది. అలాగే మీరు చూస్తున్నారు కదండి, ఈ ఒక రోజు రెండు రోజులు ఆగితే మాత్రం గుమ్మ అన్నది ఈ దీని నుంచి వచ్చి ఇలాగా ఇందులో పడుతుందండి, స్టోర్ అవుతుంది ఇందులోని. అప్పుడు మనం వచ్చి తీసుకొని ఇంటికి అన్నది పట్టుకెళ్దాం. ఈ డొక్కు పెట్టే లోపుకి ఆ పై పైన అన్నది చిన్న చిన్న చెమట బిందులాగా వచ్చేయండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇది రెండు గమ్ము ఒకసారి మీరు చూడండి.
మనకి ఎక్కువ రాదండి. అంటే ఒక ఒక రోజు లేదంటే రోజున్నర అన్నది ఆగితే అప్పుడు ఎక్కువగా వస్తుంది. చుక్క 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 పడి మొత్తం ఇదంతా నిండుతుందండి. అంత ఈజీగా అన్నది రాదు. చూస్తున్నారు కదండి, కొంచెం స్మెల్ కూడా కొంచెం సువాసన స్మెల్ అన్నది వస్తుందండి. కొంచెం అంటుకుంటుందండి, నేను కావాలని ఏం చేయట్లేదు. చూడండి, ఇదిగోండి, చూస్తున్నారు కదండి, అంటుకుంటుంది. అలాగే ఇది కూడా వేరే చెట్టు తేడా అన్నది పెడదామండి. రెండు చెట్టు కూడా పుల్ల అన్నది కూడా వేసానండి. ఇప్పుడు బాటిల్ తగిలించడమే ఉంది. బాటిల్ అయితే తగిలించామండి. ఐదున్నర అయిపోతుంది. చిన్న చెక్కైనా చెక్కేసామండి. ఇంక ఇంటికి వెళ్ళిపోవడం ఉంది. ఆ రెండు బాటిల్లోకి గమ్ము ఏ చెట్టుకి బాగా వస్తుందో మనం చూద్దామండి. ఈ చెట్టుకి వస్తుంది అనుకున్నానండి, ఎందుకంటే ఇది చాలా ముదరదండి. చెట్టు అయితే చాలా ముదరదు కాబట్టి ఎక్కువ దీనికి వస్తుంది అనుకున్నాను, దానికి తక్కువ వస్తుంది అనుకున్నానండి. చాలా కింద దిగాలండి బాబు, ఇక్కడి నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్ల కిందకన్నా దిగాలి. ఒక రోజు అయితే అయిపోయిందండి. సాయంత్రం చేసి మళ్ళీ వచ్చాను. సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయాను కదండి, మళ్ళీ సాయంత్రం చేసి ఇంటికి మళ్ళీ సాయంత్రం చేసి అన్నది వచ్చానండి. గమ్ము ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. గమ్ము అయితే ఒకసారి మీరు చూడండి. గమ్ము అయితే కొంచెం మనం అనుకున్నంత ఎక్కువ రాకపోయినా కొంచెం తక్కువ అన్నది వచ్చిందండి. నేనైతే నిజంగా ఈ కప్పు నిండిపోద్దాం అనుకున్నానండి. ఒకసారి మీరు చూడండి, గమ్ము అన్నది చూస్తున్నారు కదా, చుక్క చుక్క అన్నది పడుతుందండి. మనం అనుకున్నంత గమ్ము రాకపోయినా వీడియోగ్రఫీ అయితే కొంచెం డిస్టర్బ్ చేయకుండా మాత్రం వచ్చిందండి గమ్ము. ఈ పుల్లన్న తీసి మీకు చూపిస్తాను చూడండి. గమ్ము ఒకసారి చూడండి, గమ్ము అన్నది తీస్తాను బొట్టనీళ్ళతోటి. బా చూస్తున్నారు కానీ చాలా జీరిగా అన్నది ఉంటుందండి. చూస్తున్నారు కదా, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం మనం ఏదైనా పేపర్ అంటించి ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు అన్నది అలాగే కొంచెం ఆరబెడితే అంటిపోద్దండి, గట్టిగా అంటిపోద్ది. సో మీరు చూడండి ఎంత జిగురుగా ఉందో, చాలా జిగురుగా ఉందండి. ఒక బిందు ఒక బిందు పడుతుందండి, ఎక్కువ ఏం పడదు. సరైన సీజన్ కాదేమో. ఈ పుల్ల అన్నది మన చేతితో చూ చూస్తున్నారు కదండి, ఈ పుల్లంతా ఈ పుల్ల నుంచి అన్నది ఎలాగా కారి ఇందులో కన్నది పడ్డదండి. ఒకసారి మీరు చూడండి చుక్క అన్నది ఎలా పడుతుందో ఒకసారి మీరు చూడండి. సేమ్ తేనెలాగా ఉందండి. స్మెల్ కూడా చాలా బాగుంది. సేమ్ తేనెలాగా అయితే ఉందండి. నిజంగా కావాలన్నా చూస్తే మాత్రం తేనె అనుకుంటారు. ఇక్కడైతే ఇంకో చెట్టు ఉందండి. ఈ చెట్టుకే మనం నిన్న పాతేసి వెళ్ళిపోయామండి, ఇలా గుచ్చేసి అనేది వెళ్ళిపోయాం. ఈ చెట్టుకి గమ్ము ఎంత వచ్చిందో మీకు చూపిస్తానండి. ఈ చెట్టు అయితే చాలా ముదరదండి, చాలా వయసు చాలా పెద్దది. ఈ చెట్టు కూడా బాగానే వచ్చినట్టు ఉందండి. ఒకసారి మీరు దగ్గర రండి చూపిస్తాను. గమ్ము ఎలా కారుతుందో ఒకసారి మీరు చూడండి. చాలా జాగ్రత్తగా గమనించండి. చుక్క చుక్క అనేది పడుతుందండి, మనం అనుకున్నంత ఎక్కువ ఏమి రాదు. ఒకసారి మీరు చూడండి, ఈ పైన ఉన్నదంతా గొమ్మేనండి. చాలా జిగిరిగా అన్నది ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, మరి కింద చూడండి, ఒకసారి మీరు చూడండి, సైడ్ అంతా చిన్న చిన్న బొడుపులు అనేవి వచ్చాయి కదండి. ఇదిగోండి, ఇలా చిన్న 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 బొడుపులన్నీ వచ్చి చిన్న చెమట బిందెలాగానే వచ్చి ఈ లోపల చిన్న మనం ఇలా చిన్న పీడ అనేది పెట్టాం కదండి. ఈ పీడలో ఇలాగా వచ్చి చుక్క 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 డ్రాప్ అనేది పడుతుందండి. ఇక్కడైతే మనం కూర్చొని దీని గురించి మాట్లాడుకుందామండి. ఇక్కడైతే కూర్చోడానికి చిన్న పీటలాగానే ఉందండి. ఒకసారి మీరు చూడండి. ఫస్ట్ అయితే మనం ఈ ఫస్ట్ చెట్టు నుంచి చూడండి ఎంత గమ్ము వచ్చిందో, చాలా తక్కువ అనేది వచ్చిందండి. రెండో చెట్టు నుంచి అయితే కొంచెం ఎక్కువగానే వచ్చిందండి. బహుశా ఇది చాలా మొదటి చెట్టు అనుకుంటా. అలాగే మనకేంటంటే ఇప్పుడైతే కొంచెం ఎల్లో కలర్లో ఉంది కదండి. అలాగే కొన్ని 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 సీజన్లో తీస్తే మాత్రం ఒక్కోసారి వైట్గా ఒక్కోసారి కాఫీ రంగులో వస్తుందండి ఈ గమ్ము అన్నది. ఈ సీజన్లో అయితే కొంచెం డిఫరెంట్గా అనేది వచ్చిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. బహుశా వర్షాకాలం ఉండొచ్చేమో అండి. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి చెట్టు గురించి మీరు ఎప్పుడైనా తెలుసుకున్నట్లయితే కామెంట్ చేసిలో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు ఇది ఫస్ట్ టైం అంటే తప్పకుండా మీరు లైక్ అనేది చేయండి. మీకు చాలా యూజ్ అయ్యే వీడియోస్ అనేది మంచి మంచి వీడియోస్ అనేది తీసి పెడతానండి. ఒకసారి ఆకు అనేది అంటిద్దామండి. చాలా గట్టిగా అనేది అంటిపోద్దండి. కొంచెం ఆరాలి. అవతల పేపర్ తేలేదు కదని చెప్పి ఎక్కడ అంటిస్తున్నాను, మీకు డెమో అన్న చూపిస్తున్నానండి. చాలా బాగానే దొరికిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. అలాగే దీనికి ఎక్కువగా ఇలాంటి పొట్టు ఉంది కాబట్టి ఈ పొట్టు నిండాగా అంటిపోయిందండి. నా చేయి నిండా అంటిపోయింది. ఒకసారి మీరు చూడొచ్చు. ఒకప్పుడు మా గిరిజన ప్రజలు ఈ చెట్టు ఈ చెట్టు నుంచి గుమ్మన్న సేకరించి అమ్ముకొని జీవనం అన్నది కొనసాగించేవారంటండి. అప్పుడు చేసేవారు. ఇప్పుడైతే బోల్డన్ని పనులు వచ్చిన వల్ల చాలా పనుల కన్నా వెళ్ళిపోయి ఇంకా ఈ జీవితం అన్నది ఇలాగ కొనసాగిస్తున్నారండి. ఈ వీడియో చాలామందికి నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లోని హాయ్ రాజు అని పెట్టండి తప్పకుండా. ఉంటానండి. ఇట్లు మీ కేడీఆర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్. ఇది పర్లేదండి.